తప్పనిసరిగా భూమి పూజ చేయాలి. భూమి పూజ చేయకుండా కనుక గృహ నిర్మాణం చేస్తే ఇందాక చెప్పిన అగ్ని పురాణంలో రకరకాల ఇబ్బందులు వస్తాయని చెబుతున్నాడు. ఏదైతే స్థలం ఉంటుందో దాన్ని ఫస్ట్ మిడిల్ నుంచి ట్రయాంగిల్ షేప్ తీసుకోవాలి. ట్రయాంగిల్ తీసుకున్న తర్వాత ఈశాన్య భాగంలో భూమి పూజ చేయాలి. గుంట తీసి ఆ గుంటలో మనం నవరత్నాలు, పంచలోహాలు ఇవన్నీ వేసి మరి శంకుస్థాపన అంటాం. ఆ భూమి పూజ చేయాలి. ఆ భూమి పూజలో ఖచ్చితంగా మరి వాస్తుపురుష ఆవాహన తప్పనిసరిగా చేయాలి. మరి దీంట్లో ఇందాక మనం దీనికి ప్రధాన దేవత ఎవరు అనుకున్నాం? ఇంద్రుడు అనుకున్నాం. ఖచ్చితంగా అష్టదిక్పాలక ఆవాహన చేయాలి. దీనికి ప్రధానంగా ఇంద్రుడు అధిపతి అని చెప్పుకున్నాం. మరి భూమి పూజలో ఖచ్చితంగా ఫస్ట్ గణపతి పూజ చేయాలి, తర్వాత పుణ్యాహవాచన చేయాలి. ఆది పూజ్యో వినాయక అని ఏ పూజ చేసినా ఫస్ట్గా మొదటగా గణపతి పూజ చేయకపోతే అన్ని విఘ్నాలు కలుగుతూ ఉంటాయి. తర్వాత పుణ్యాహవాచన చేస్తాం. ఆ పుణ్యాహవాచనలో ఖచ్చితంగా భూశుద్ధి జరుగుతుంది. మరి తర్వాత యమధర్మరాజుకు ఆవాహన చేస్తాం. ఖచ్చితంగా యజమాని చేత యమధర్మరాజుకి అర్చన పూజ, దాని మంటపారాధన చేయాలి. ఎప్పుడైతే యమధర్మరాజు కరెక్ట్గా పూజ చేయలేదో చూస్తుంటే మనం ఒకసారి ఏదో పైనుంచి ఎవరో మేస్త్రి కింద పడి కాలు దెబ్బ తగలడమో, కాదు కాలు ఫ్రాక్చర్ అవ్వడమో, ఎవరో పైనుంచి కింద పడి చనిపోవడమో జరుగుతూ ఉంటుంది. యముడికి కనుక కరెక్ట్గా అర్చన జరగకపోతే అటువంటి ప్రమాదాలు జరుగుతాయి.